జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ. గౌరవనీయులు మన రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గారు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు మన రాష్ట్ర శాసనసభ అధిపతి శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మాన్య మంత్రివర్యులు, మాన్యులు మన రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రభుత్వ రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా నుంచి విచ్చేసిన అధికారులు, సభలో సదస్యులైన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రెండు పార్శ్వాలు కలగలిసినటువంటి రోజు. నిన్నటిదాకా ఉత్సవాలు సంతోషంగా జరుపుకున్నాం. ఈరోజు ఈ ముగింపు సందర్భంలో చాలా ఘనంగా తెలంగాణ అమరులకు నివాళి అర్పించాలి, దాంతోనే ఈ ఉత్సవాలు ముగియాలని భావించి ఈ చివరి దశలో పెట్టుకున్నాం. మీరందరూ కూడా విచ్చేసి చేతుల్లో దీపాలు చేతబూని అమరులకు అర్థవంతమైన రీతిలో అంజలి ఘటించినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో సంతోషం ఒక పాలైతే విషాదం రెండు పాలుగా ఉంది. కానీ ఈ రాష్ట్ర ఉద్యమ చరిత్ర చాలా పెద్దది. రాష్ట్రాన్ని విలీనం చేసే సమయంలోనే అనేక కుట్రకోణాలు దాగి ఉండి అమాయకులైనటువంటి ఆనాటి తెలంగాణ రాజకీయ నాయకత్వం, ప్రజలు ఏదో మంచి జరుగుతుందనే ఆశతో మరికొందరు మనం బలైపోవడం జరిగింది. ఆ తర్వాత 8-9 సంవత్సరాలకే ఇబ్బందులు మొదలై మొట్టమొదట ఖమ్మం జిల్లా ఇల్లెందులో ఒక ఉద్యమ పొలికేక రావడం, అక్కడి నుంచి 65, 66 నుంచి మొదలుకొని 67కు చేరేటప్పటికీ అది యూనివర్సిటీలకు విద్యార్థులకు చేరుకోవటం, చాలా ధైర్యశాలులు మా స్వామిగౌడ్ గారు నా ముందరనే ఉన్నారు. చాలా ధైర్యంగా 58 ఏళ్ళ సమైక్య రాష్ట్రంలో కూడా తమ అస్తిత్వాన్ని కోల్పోకుండా టీఎన్జిఓ అనే పేరుతోనే కొనసాగినటువంటి టీఎన్జిఓలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ ఉద్యమంలో ఆశాంతం ఉన్నారు. తలుచుకోవడానికి ఎన్నో పేర్లు, ఎన్నో రకాల కేసులు, ఎన్నో రకాల వేధింపులు, భయంకరమైన పీడీ యాక్ట్లు, ఉద్యోగాల బర్తరఫ్లు, అనుభవించని బాధలే తెలంగాణ. చాలా చాలా రకాలుగా ఆనాటి టీఎన్జిఓ నేత ఆమోస్ను మీసా యాక్ట్ కింద పెట్టి రకరకాల పద్ధతులలో ఉద్యోగాలు తీసేస్తే బద్రీ విశాల్ పిట్టి అనే ఒక వ్యాపారవేత్త బకెట్లు పట్టుకొని బేగం బజార్లో దుకాణదారుల దగ్గర డబ్బులు వసూలు చేసి ప్రభుత్వం జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ జీతాలు ఇచ్చి కుటుంబాలను కూడా ఆదుకొని అంత మహత్తరమైన పోరాటాన్ని మన టీఎన్జిఓలు కూడా జరిపినారు, మన ఉద్యోగ సోదరులు కూడా జరిపినారు. అదే పద్ధతిలో ఆనాటి నుంచి నేటి వరకు, చివరి ఘట్టం వరకు కూడా మన యొక్క విద్యార్థి శ్రేణులు అన్ని స్థాయిలలో కూడా చాలా అద్భుతంగా ముందుకొచ్చి పనిచేసినారు. అనేక రకాల పోరాటాలు జరిగినాయి. ఇందులో ఒక విషయం నేను చెప్పాలి మీకు. ఉద్యమం ప్రారంభించే మొదట్లో నా మిత్రుడు వి ప్రకాష్, నేను, మధుసూదనాచారి గారు, మన మాజీ అసెంబ్లీ స్పీకర్ గారు, ప్రస్తుతం ఎమ్మెల్సీ గారు, పిడికెడు మందితో మేము కనీసం ఒక 6-7 నెలల పాటు 5-6 వేల గంటల పాటు మేధోమథనం చేశాం. ఏమిటి, ఎట్లా పోవాలి, ఎట్లా జరగాలి, ఏం జరిగినా సరే ఈసారి రాష్ట్రం సాధించి తీరాలే, ఇంకా మిగిలిన తెలంగాణ అనే ఉద్దేశంతో అనేకమైనటువంటి మేధోమథనం చేసి అనేక మంది వ్యక్తులను కన్సల్ట్ చేసి చాలా చక్కటటువంటి ఒక స్ట్రాటజీ వ్యూహం రచించుకొని బయలుదేరినాం. ఆ బయలుదేరే సందర్భంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు, వారు మన మధ్య ఇప్పుడు లేరు. వారిది ఒక గొప్ప విషయం ఏంటంటే, జయశంకర్ గారు నేను ప్రతిసారి తలిసే కారణం ఏంటంటే, ఆయన ఆజన్మ తెలంగాణవాది. చాలామంది అనేక విషయాల్లో చప్పట్లు కొట్టాల, అనేక మంది అనేక రూపాలలో కాంప్రమైజ్ అవుతారు, పదవుల కోసమో డబ్బుల కోసమో రకరకాల రాజకీయ ఒత్తిళ్లతోనో పోలీసు ఒత్తిళ్లతోనో కాంప్రమైజ్ అయి నీరు గారిపోయేవారు ఉంటారు. కానీ ఆయనకు రెండు సిద్ధాంతాలు బలంగా ఉండేటివి. ఒకటి తెలంగాణ రాష్ట్ర సాధన, రెండవది శనివారం నాడు పూర్తి స్థాయి నిరాహారంగా ఉపవాసం ఉండేవారు వారు. ఆ రకంగా ఆయన ఆజన్మ తెలంగాణవాది. ఏ ఒక్క సందర్భంలో కూడా